శరణాగతిలో మరో సంకల్పానికి తావులేదు. సృష్టి ఆది నుంచి ఉంది, సృష్టి అంతం వరకు ఉండేది ఆనందమే. ఏది లేదని అంటున్నారో అసలు ఉన్నదే అది. ఎప్పుడు లేని స్థితే నిరంతరం కొనసాగుతుంది, ఉన్న స్థితే తాత్కాలికంగా కనపడిపోతుంది.
స్వామి నమస్తే. శ్రీ శంకర భగవత్పాదులు వారి ఆత్మబోధలో నుంచి చిన్న విషయం. వారు అంటున్నారు, బుద్ధి పనిచేయనప్పుడే అనురాగం, కోరికలు, సుఖము దుఃఖము కలుగుతున్నవి. నిద్రలో బుద్ధి పనిచేయనప్పుడు అవి కలుగుటలేదు. కావున అవి బుద్ధివే కానీ ఆత్మవి కావు. రెండో పాయింట్ చెప్తున్నారు. సూర్యునికి ప్రకాశం, నీటికి చల్లదనం, నిప్పుకు వేడి ఎలా స్వభావంలో అట్లే ఆత్మకు సత్ చిత్ ఆనందము, నిర్మలత్వము, నిత్యత్వము సహజము.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ శ్రీరమణ మహర్షి వారి పాదపద్మాలకు ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన ఆత్మబోధ ఆదిశంకరుల వారి నుంచి వచ్చింది. వీరు వివరణ చేస్తారు, విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అది అంటే ఇక్కడ కొద్దిగా మనం విచారణ చేసి చూస్తే అర్థమవుతుంది. ఏంటంటే నిద్రలో అంటే కొద్దిగా స్వప్నంలో కూడా బుద్ధి పనిచేయదు. బుద్ధి అంటే ఇది చూడండి, స్వప్నంలో కోరికలు రావు చూడండి, ఉన్నదాంతో కదులుతుంటామే తప్పితే. ఇప్పుడు ఉదాహరణకి తిరుపతిలో ఉన్నారు. ఇప్పుడు అదే మనం జాగృతంలో తిరుపతిలో ఉంటే ఇటు నుంచి శ్రీశైలమో లేదా బెంగళూరు వెళ్దాం అనిపిస్తుంది. అలా కోరిక రాదు ఒకటి. రెండోది, ఎవరో చనిపోయిన వాళ్ళు భగవద్ దర్శనం అవుతుంది, అప్పుడు సంతోషం కూడా రావట్లేదు. వస్తుందా? లేచాక నాకు ఈ కళ వచ్చింది సంతోషం. తర్వాత చనిపోయిన వాళ్ళు కల్లోకి వస్తారు, అమ్మో నాన్నో ఎవరో వస్తారు. వస్తే ఆ కళ గడిచిపోతుంది. లేచాక అయ్యో చనిపోయిన నాన్న వచ్చాడే అని ఒక దుఃఖం వస్తుంది. అక్కడ చనిపోయాడు కదా పెద్ద ఎక్కువ సార్లు అయితే ఎప్పుడన్నా ఒకసారి వస్తుందేమో కానీ పెద్ద లెక్కలోది కాదు. తరచుగా జరిగేది మాత్రం ఇదే. ఇట్లా ఒకసారి మనం స్వప్నాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకునేటట్టయితే, సింహావలోకనం చేసుకుంటే చాలా విషయాలు మనకు స్వప్నంలో బుద్ధి పనిచేయట్లేదు అన్నదానికి కదా. ఇంకొకటి, మీరు కలగనేటప్పుడు ఎక్కడ ఉంటారు? కలగనే స్థలంలో ఉంటారు. కానీ మీరు వాస్తవానికి జాగ్రత్తలో ఉన్నది ఎక్కడ? మీ ఊళ్ళోనో ఎక్కడో. అది బుద్ధి పనిచేస్తే అసలు నేను ఉండవలసింది ఇక్కడ కదా, అక్కడ ఎందుకున్నాను రాదు.
వస్తుంది.
క్వశ్చనే ఒకటి, ప్రశ్న రాదు. రెండు, ప్రశ్న రావటమే కాకుండా తర్వాత దానికి ఒక ప్రోగ్రాము, ప్లాను, ఒకటి కోరిక, ఇవేవి ఉన్నదాంతో గడిచిపోవటమే అవస్థ లక్షణం అది. ఇక తర్వాత తదుపరి అవస్థ అయిన సుషుప్త అవస్థలోకి వెళ్తే దేహం ఉండదు, మనసు ఉండదు, బుద్ధి ఉండదు. బుద్ధే కాదు, మనసు కూడా లేదు. ఎప్పుడైతే మనసు లేదో ఇక బుద్ధి లేదు. తర్వాత స్థాయి బుద్ధిది. మనసు వస్తే కానీ దేహం రాదు, కాబట్టి మనం దేహం కూడా ఉండదు. అన్ని అదృశ్యం అయిపోయేది సుషుప్తి అవస్థ. అంటే దేహము కానీ అట్లానే మనసు తర్వాత వచ్చే తర్వాత పరిణామాలు ఏవి కానీ ఉండవు. ఇదేగా సుషుప్తి అంటే.
ఏది లేదు.
ఇకపోతే స్వప్నంలోనే మనసు మాత్రమే ఉంటుంది, బుద్ధి ఉండదు. ఈ మూడు ఉండేది జాగ్రత్త అవస్థ ఉంటుంది. కానీ ఈ బుద్ధిని మనం ఎక్కువగా లౌకిక అనుభవాలని జీవితాన్ని గడపడానికే వినియోగిస్తాం. కానీ తను తాను తన చిత్తం వైపు చూసి తనెవరో తాను ప్రశ్నించుకునే దృష్టి రాదు. అది వస్తే విశేషమే, వస్తే మంచిదే, అంతే. అదే అది శుభేచ్ఛ అంట. ఒకవేళ బుద్ధిలో జాగృత అవస్థలో ఇటు మనసు, దేహం, అంత ప్రపంచం, జగత్తు, జీవుడు, ఈ మూడు స్ఫురణలు. ఇప్పుడు చూడండి, అదే స్వప్నంలో ఏ కల్లో ఏదో ఉంటుందో అది ఉంటుంది, దేవుడి గురించి రాదు. ఒకవేళ సంసారం అంటే సంసారం గురించి రాదు.
లేదు.
ఏది ఉంటే అది, అప్పటికి ఏది ఉంటే అది.
అంతే.
ఇక్కడ అట్లా కాదు, దేవుడి గురించి అడుగుతారు, మీరు ప్రపంచం గురించి అడుగుతారు, మీ గురించి మిమ్మల్ని అడుగుతారు. ఈ మూడు ఎక్కడ అడుగుతారంటే బుద్ధి ఉంది కాబట్టి. అందుకనే మామూలుగా అంటే బుద్ధి లేదురా అంటారు మామూలు మాటలు. అంటే అవస్థ త్రయంలో అవస్థల్లో ఉన్న భేదాన్ని మనం ఒకసారి అవలోకన చేసి అవగాహన చేసుకుంటే కొంత స్పష్టత వస్తుంది. అదే ఆ ప్రయత్నమే ఇక్కడ జరుగుతుంది. మీకు అర్థమవుతుంది.
అర్థమైంది. బుద్ధి ఎక్కడ ఉంది, ఎక్కడ లేదు.
అస్సలు ఉండదండి. మీరు ఇప్పుడు చదువు అయిపోయింది, రిటైర్ అయిపోయారు, ఉద్యోగం అయిపోయింది, సంసారం, ఏదో బడికి పలక పట్టుకొని పంచి కట్టుకొని బడికి వెళ్తున్నట్టు కలుస్తుంది. బుద్ధి ఉంటే అట్లా అసలు ఆలోచిస్తుందా?
బుద్ధి ఆ మనసు ఏది చేస్తుందో దాని వైపు బుద్ధి ఉంటే, బుద్ధి ఉన్న బుద్ధి ఏం చేస్తుందో మనసును చూస్తుంటుంది. మనసుని జాగ్రత్తగా పరికించి చూసి సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం. బుద్ధి మనసు చేసే క్రియల్ని సరిచేసే ప్రయత్నం చేస్తుంది కదా. అది ఉండదే స్వప్నంలో, అదేది ఉండదు సుషుప్తిలో. అవన్నీ ఉంటాయి ఇక్కడ ఉంటాయి, కానీ వినియోగం ఇంకో రకంగా ఉంది. ఆ వినియోగాన్ని మళ్ళీ తీసుకురావడానికి ఇంతమంది మహనీయులు ఆదిశంకరులు సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం ముందే గురు పరంపరం. అక్కడ ఆదిశంకరులు వారు ఉండొచ్చు, భగవాన్ రమణ మహర్షులు వారు ఉండొచ్చు, sadguru శివానంద గురుదేవులు వారు ఉండొచ్చు, ఇక అంతే. అందుకే వాళ్ళు వస్తారు. నీ బుద్ధిని అది గాయత్రి మంత్రం ధియో యోనః ప్రచోదయాత్, దాని ప్రచోదయం ప్రజేయటమే. అది బుద్ధివే కానీ
ఆత్మలు కావు.
ఏది బుద్ధిది
అనురాగం, కోరికలు, సుఖము, దుఃఖము
ఎట్లా గుర్తుపట్టాం మనం? స్వప్నం చూసి తెలిసిపోయిందిగా. ఇప్పుడు మీరు స్వప్నంలో ఎక్కడో ఉన్నారు, బుద్ధి లేదుగా. లేదు కాబట్టే మీకు భార్య పిల్లలు, భార్య ఉంటే పిల్లలు గుర్తురారు, పిల్లలు ఉంటే భార్య గుర్తురారు. అయ్యో నా భార్య ఇది ఎక్కడ పోయింది, నేను ఒక్కడే వచ్చాననే ఈ ప్రశ్న రాదే. అనురాగం ఉండదు, ఏది ఉండదు. అన్నీ కూడా యువతలు రావాల్సిందే. దీని అర్థం ఏమిటి అంటే అది బుద్ధిదే అని గుర్తుపట్టడానికి ఒకసారి మనం స్వప్నావస్థని మనం అవగాహన చేసుకునే ప్రయత్నం చేస్తే, ఓహో ఇది బుద్ధి తాలూకా పరిణామం, బుద్ధి క్రియలే, మన క్రియలు కాదు, మన క్రియలు కాదు, బుద్ధి క్రియలే. ఇక్కడ బుద్ధి ఉంది కాబట్టి బుద్ధి అని గుర్తుపట్టే అవకాశం ఉంది కదా, లాజిక్ అది. అంటే మరి బుద్ధిదే అని ఎందుకు అనాల్సి వచ్చింది ఇక్కడ అంటే స్వరూపానికి కాదు అని చెప్పాలి అంటే విచారణ మనం చేస్తున్నది ఏంటి? మనసుకి ఏ లక్షణాలు ఉన్నాయి, బుద్ధి వచ్చాక ఏ లక్షణాలు ఉంటాయి, మనసు బుద్ధి పోయాక ఏ లక్షణాలు ఉంటాయి, ఆత్మకి ఏ లక్షణాలు ఉంటాయి అని మనం ఏం చేస్తున్నాం, ఒకదాంతో ఒకదాంతో మనం విచారణ చేసుకుంటూ ముందుకు జరుగుతున్నాం. ఇప్పుడు భగవాను ఆత్మ లక్షణాలు చెబుతారు. స్వభావం చూడాలి, గుణాలు. సూర్యుడికి ప్రకాశం ఉంటుంది, సూర్యుడు ఉంటే వెలుతురు ఉన్నట్టే. అట్లానే నీరు ఉందంటే చల్లదనం ఉంటుంది, అగ్ని ఉందంటే వేడి ఉంటుంది. అట్లానే ఆత్మకు కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందాక బుద్ధికి లక్షణాలు చెప్పారు, మనసు లక్షణాలు చెప్పారు, బుద్ధి లక్షణాలు చెప్పారు, మనసు బుద్ధి లేనప్పుడు ఉండే లక్షణాలు చెప్పారు. అట్లానే ఆత్మకు కొన్ని ఉన్నాయి. ఏమిటి అంటే ఆత్మకి సత్తు చిత్తు ఆనందం అది ఉంటుందంతే, దాని గుణమేమో ఆనందం, చిత్తు దాని లక్షణం. అంటే సూర్యుడికి ఉండే ప్రకాశం ఆత్మకు ఉంటుంది. సూర్యుడికి ఉండే నీటికుండే చల్లదనం ఇప్పుడు హాయిగా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. అట్లానే అగ్నికుండే వేడి అంటే వివేకం, తేజస్సు అంటారు. అగ్నిలా తేజస్సు అంటారు. తేజస్సు అంటే కేవలం వివేకం, ఇంకేది ఉండదు. వివేకం జ్ఞానం ఉన్న చోట జ్ఞానమే అగ్ని తేజస్సు. అగ్నికుండే ఆ తేజస్సు, బుద్ధిని అగ్నితో పోలుస్తారు కదా, అట్లా అగ్నికుండే అక్కడ వేడి ఉంటే ఇక్కడ వివేకం జ్ఞానం ఉంటుంది. ఆత్మకి సత్తు చిత్తు ఆనందం అట్లా తీసుకొని భగవాన్ ఏం చేశారంటే, ఇప్పుడు దీన్ని బట్టి ఏం తెలిసింది అంటే, ఇంకే ఎట్లయితే మనసుకున్న లక్షణాలు కళలో ఉంటాయి కానీ బుద్ధి ఉండదు కాబట్టి మనకు కళ యొక్క లక్షణాలు తెలిసింది. స్వప్నంలో అవి లేవు కాబట్టి సుషుప్తిలో అవి తెలిసింది. జాగృతంలో మూడు ఉన్నాయి, మూడు లక్షణాలు తెలిసినాయి. అలానే మనసుది బుద్ధిది లక్షణాలు మనం స్పష్టంగా అవగాహన చేసుకుంటే, లేదా ఆత్మ యొక్క లక్షణాలు అవగాహన చేసుకుంటే మనం అప్పుడు చూడొచ్చు, ఓహో ఇది మనసు లక్షణం, ఇది బుద్ధి లక్షణం, ఇది స్వరూప లక్షణం కాదు. స్వరూప లక్షణాలు మీకు బాగా అవగాహన అయింది అంటే ఇంకా మీకు ఏది వచ్చినా ఇది మనసుదే అని తెలిసిపోతుంది. ఇది బుద్ధిదే, మనోబుద్ధులువే, లేదా అంతఃకరణదే, ఇవన్నీ కలిపిపోని నేనుదే, ఇవి నేను లక్షణాలే. ఏం లేదు రవి గారు, అహంకారం అంటే నేను నాది అని రావటం. అహంకారం అంటే నేను నాది లక్షణం, ఇది అహంకార లక్షణం. సత్తు చిత్త ఆనందం ఆత్మ లక్షణం. అట్లా మనం ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు పోలిక లేకుండా బాధ రాదు, పోలిక లేకుండా జ్ఞానం కూడా రాదు. పోలికతోనే ఏదైనా కంపారిజన్తోనే జ్ఞానం వస్తుంది. కానీ కంపారిజన్ లేకుండా జ్ఞానం ఎలా వస్తుంది? మనం ఇప్పుడు పారాయణాలు చేస్తాం అనుకోండి, పారాయణాలు చేసేటప్పుడు కూడా ఆ పారాయణం చేస్తున్నప్పుడు మనం పోలిక తీసుకొని జ్ఞానం సంపాదించుకోవటానికి, అందుకు పారాయణం. పారాయణం అన్నది బాధ నుంచి తప్పించుకోవటానికి, బాధల నుంచి పారిపోవటానికి కాదు, బాధే లేదని తెలుసుకోవటానికి పారాయణం. పారాయణం యొక్క లక్షణం జ్ఞానమే, ఏది కాదు. కాబట్టి పొద్దున మీతో నేను చెప్పా కదా, శరణాగతి అంటే, శరణాగతి అంటే భక్తి, శరణాగతి వేరు కాదు, ఇదంతా శరణాగతి. విచారణే శరణాగతి. చక్కగా మీరు విచారణ చేయగలిగితే, బుద్ధితో వివేచన చేయగలిగితే శరణాగతి.
శరణాగతిలో మరో సంకల్పానికి తావులేదు రవి. అదే శరణాగతి అంటే. శరణాగతి అంటే మరే ఇతర ఆలోచనకు కానీ సంకల్పానికి కానీ తావు లేనిదే శరణాగతి. అది శరణాగతుడి లక్షణం. మరి దానికి మంచి ప్రత్యక్ష ఉదాహరణ పరమాత్మ ఆంజనేయుడు, రుద్రస్వరూపుడు, సాక్షాత్తు శివుడు స్వరూపుడే ఆంజనేయుడు. అక్కడ ఏ కోరిక లేదు, తృప్తే శరణాగతి. శరణాగతి ముక్తి వేరు కాదు. అలా మనకి పెద్దలు మనకి ఇవాళ భగవాన్ మనకు ఒక అద్భుతమైన బోధన, ఆత్మబోధన. మనకి ఆత్మ యొక్క బోధ ఏంటి అంటే, ఆత్మ అంటే సత్తు చిత్తు ఆనందమే, నిత్యత్వము నిర్మల. దానికి నిర్మలత్వమే నిత్యము ఉంటుంది అంతే. నిత్యత్వం అనేది ఏం లేదు. ఆ సత్తు చిత్తునే అనేది ఆ నిర్మలత్వం లక్షణమే ఆనందం. మనసు నిర్మలంగా ఉందంటే ఆనందం ఉండి తీరుతుంది. అదే నిత్యత్వం, నిత్యము ఉండేది. ఇంకా ఆనందం అనేది తప్పితే ఇక దానికి దుఃఖం కానీ అప్రశాంతత కానీ ఆందోళన కానీ ఏమి ఉండవు. రవి గారు, అసలు ఆందోళన వల్లనే కోరిక, ఆందోళన వల్లనే సంకల్పాలు వస్తాయి రవి గారు. సంకల్పము కోరిక ఆందోళన లక్షణం, ప్రశాంతత లక్షణం కాదు. ప్రశాంతతలో మీకు కోరిక రాదు, ప్రశాంతతలో మీకు సంకల్పాలు రావు. ఏంటి వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నా అంటాడు అంతే. ఇక వాడికి వేరేది ఏమి ఉండదు, ఆనందమే ఉంటుంది. అది నిత్యము ఉంటుంది. నిత్యము అంటే ఆది నుంచి అంతవరకు, అంతేకాదు సృష్టి ఆది నుంచి ఉంది, సృష్టి అంతం వరకు ఉండేది ఆనందమే. ఏదైతే సృష్టి ఆది నుంచి సృష్టి అంతం వరకు ఆ పరిడి వెళుతూ ఉందో అదే ఆత్మ అంటే. ఆత్మ అనే లక్షణము అంటే ఇక్కడ ఆత్మ అంటే ఏం లేదు. ఇప్పుడు నేనెవరు అని అంటాం కదా, ఇప్పుడు వాడు బాధపడుతున్నాడు అంటాం. వాడంటే ఏమిటి చెప్పండి? మనం వ్యక్తిని అంటున్నాం కానీ మనసేగా. ఇప్పుడు వాడెవరు? మనసే అయితే. ఇప్పుడు మనసు ఎవరు? బాధేగా. ఇప్పుడు వాడెవరు? అయిందా? అట్లానే ఆనందంగా ఉన్నాడు వాడు అంటాం. అంటే ఎవరు? మనసే కదా. ఎవరది? ఆత్మే. అసలు స్వరూపం దాని లక్షణం నిత్యము, నిత్యము ఆనందమే దాని లక్షణం, శాశ్వతం. అది ఒకప్పుడు ఒకప్పుడు ఉండిపోయేది కాదు. ఒకప్పుడు ఒక మాట చెబుతారు రవి గారు, మీకు దెబ్బ తగిలింది ఇవాళ, కళ్ళు రావట్లేదు నాకు, మీకు కళ్ళు అనారోగ్యం కనపడదుగా. బయట బాగుంటే కళ్ళు అనారోగ్యం కనపడవచ్చు, లేచి ఉండేటప్పుడు ఉండట్లే, లేచి ఉన్నప్పుడు ఉన్నది స్వప్నంలో ఉండట్లే. అయిందా? సరే. ఇట్లా ఇప్పుడు మీకు దెబ్బలు తగిలినాయి, బాధ కలిగింది, స్వప్నంలో లేదు, ఇంక నిద్రపోయాక లేదు. ఏం చెబుతారు? నాకు చాలా ఆనందం కలిగిందంట, నేను మంచి నిద్రపోయా, భలే ఆనందపడ్డానంట. లేచాక ఏం చెబుతారు? మళ్ళీ ఈ నొప్పి కనపడుతుంది, బాధ కనపడుతుంది, నాకు బాధ ఉంది అంటారు. అంటున్నారు కదా. ఇక్కడ ఒక చిన్న విచారణ చేయండి.
నాకు లేదని నిద్రలో చెబుతున్నారు కదా, నాకుందని ఇప్పుడు చెబుతున్నారు కదా. ఒకవేళ నేనుకే బాధ వస్తే మీకు దీర్ఘ స్వప్న దీర్ఘ సుషుప్తిలో కూడా ఉండాలిగా, ఇక్కడ ఉన్నది అక్కడ కూడా ఉండాలిగా. నాకే ఉంటే ఇప్పుడున్నది నిద్రలో కూడా ఉండాలి, ఇప్పుడున్నది స్వప్నంలో కూడా ఉండాలి. స్వప్నంలో ఉన్నది ఇక్కడ లేదు, ఇక్కడ ఉన్నది ఏది సుషుప్తిలో ఉండట్లేదు. కానీ సుషుప్తిలో ఉన్నది ఏదో అందరికీ ఒకలానే ఉంది, స్వప్నంలో ఒకలాగా లేదు, జాగృతంలో ఒకలాగా లేదు. నేను అనేది ఏంటంటే చిన్న ప్రమాణం విచారణకి ఎప్పుడు నిద్ర లక్షణం ఒకలానే ఉంది, శాశ్వతం, నిర్మలం. నిర్మలత్వం అంటే అది. నిర్మలము అంటే ఇంకోటి కనపడదు. నిర్మలం అనే మాటకు అర్థం ఏంటి? ఆనందం తప్పితే ఇంకా వేరే గుణమే కనపడదు, దాన్ని నిర్మలము అన్నారు. ఇక నిర్మలం తప్పితే వేరే లేదు కాబట్టి ఇక ఎప్పుడు అంతేలే అంటారు, ఇక వాడు ఎప్పుడు అంతేలేరా అంటారు.
నిత్యత్వం.
నిత్యత్వం అంటే అది. ఇప్పుడు మీకు ఈ దెబ్బ తగిలింది, నిద్రపోయాక లేదు. ఒకవేళ నాకు లేదు నిద్రలో అని అన్నారంటే నాకు నేను ఇదే అయితే అక్కడ ఉండాలిగా. మీరే చెబుతున్నారు, మీరు ఏదో అని ప్రూవ్ చేసుకోవటానికి ఎప్పుడు ఏమి లేవో, ఎప్పుడు ఏది ఉందో అది మీరు, అది మీ స్వరూపం అని చెప్పడమే నిత్యత్వం, నిర్మలత్వం. ఇది గుర్తుపట్టడానికే ఇట్లా విచారణ చేయమని చెబుతున్నారు. ప్రకాశం సూర్యుడి లక్షణం ఎలానో, తడి నీటి లక్షణం ఎలాగనో, వేడి అగ్ని లక్షణం ఎలాగనో, ఆత్మకి ఆనందము నిర్మలత్వము శాశ్వత అది ఎప్పుడు అంది. ఎట్టి పరిస్థితుల్లో సర్వకాల సర్వావస్థల్లో అదే ఉంది. సర్వకాల సర్వావస్థల్లో ఏది ఉందో. అసలు రవి గారు, మీరు ఏది లేదని చెబుతున్నారో అదే నిరంతరం ఉంది. ఏది నేను ఉందని అంటున్నారో అది తాత్కాలికంగానే ఉంది. ఉదాహరణకి నిద్రలో ఏం లేదంటున్నారుగా, నిజంగా శాశ్వతంగా ఉన్నది అది. ఏది లేదు అక్కడ, జ్ఞానము లేదు, అజ్ఞానము లేదు, బాధ లేదు, దుఃఖం లేదు, సంతోషం లేదు, ఆనందం కూడా లేదు రవి గారు. చూడండి, ఉండి చెబుతారా? ఏది లేదో శాశ్వతంగా అదే ఉంది రవి గారు. ఏది లేదని మనం అంటున్నామో అదే శాశ్వతంగా ఉంది. ఏదని మనం ఉంది అని అంటున్నామో కేవలం అది తాత్కాలికమే, తత్కాలమే ఉంటుంది. అది స్వప్నమో అది జాగృతమో, జాగృతం తత్కాలమేగా, తాత్కాలికమేగా. ఎప్పుడు లేస్తాం, ఎప్పుడు నిద్రపోతాం. సరే, ఇప్పుడున్న ఆనందం తాత్కాలికమేగా, సంతోషం బుడగ వంటి జీవితం. ఆ పాట కూడా ఏదో దేవుడు చేసిన మనుషుల్లో ఉన్నట్టుగా మళ్ళీ తిరిగి రానే రాదు బుడగ వంటి జీవితం, గాలి బుడగ జీవితం, కోటి పడవ యవ్వనం, ఓటి పడవ యవ్వనం.
గాలి బుడగ జీవి, కోటి పడవ యవ్వనం.
ఓటి పడవ ఎంత కొత్తదైనా ఆ చిన్న చిల్లు ఉందనుకోండి, అదే మునిగిపోయి యవ్వనం ఓటి పడవ లాంటిదే. యవ్వనం అంటే వెంట వెంటనే పోతుంది, ఓటు అంటే ఏ క్షణమైనా పగిలిపోయి ఓడు.
కానీ మీరు చూడండి, ఏది లేదని మీరు అంటున్నారో నిజంగా శాశ్వతంగా ఉన్నది అదే. ఏది ఉంది అని అంటున్నారో, ఉంది అనుకున్నది, ఉంటుంది అనుకున్నది, ఉండాలనుకునేది తాత్కాలికమే. మీరు ఉండాలనుకునేది, ఉన్నది అనుకున్నది మరుక్షణం ఉండట్లేదు కదా, మనసుతో కదిలి వెళ్ళిపోతుంది కదా కాలంలో. చూసారా? ఇది భగవాన్ ఆత్మబోధ. ఈ దేశంలో తప్పితే ఇంకొక ఎక్కడా కనపడదు. మహర్షులు పుట్టారు ఈ దేశంలో, దేవతలు నడయాడారు, పరమాత్మే రూపం తీసుకొని నడిచిన నేల ఇది, ఈ మట్టి. ఋషులు సంచరించిన నేల ఇది. ఎంతోమంది మహనీయులు ఇప్పటికీ అవతరిస్తున్న భూమి ఇది, భూమిక ఇది, భూమికి ఇది, భూమి ఇది. భూమికి నీ హృదయం, భూమి భారతదేశం. ఇది తప్పితే ఇంక లేదు. అదే దేశభక్తి, ఆ పవిత్రత దేశభక్తి. సద్గురుదేవులు చెబుతారు రవి గారు, దైవ చింతన ఎంత గొప్పదో దేశభక్తి కూడా అంతే ఫలాన్ని ఇస్తుంది. రెండు ఉండాలంటున్నారు, సైమల్టేనియస్గా రెండు ఉండాలంటున్నారు. మీకు అర్థం? ఏది లేదని అంటున్నారో అసలు ఉన్నదే అది. ఎప్పుడు లేని స్థితే నిరంతరం కొనసాగుతుంది, ఉన్న స్థితే తాత్కాలికంగా కనపడిపోతుంది. శ్రీరామచంద్ర స్వామి యోగ వాసిష్టము నేర్చుకొని పారాయణం చేసి ఏం చేశారు? పరమాత్మే పారాయణం చేసి కూడా దాన్ని మళ్ళా ఒకసారి దాన్ని మనకు అందించారు. దాని విశిష్టతని. పారాయణం ఉద్దేశం పలాయనం కాదు, పారాయణం ఉద్దేశం శాశ్వత పరిష్కారం. పారాయణం పరిష్కారమే కానీ పలాయనం కాదు. పారాయణం యొక్క మీరు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, సుందరకాండ పారాయణం చేయండి, మరి ఏ మహా ఉద్గ్రంథాన్ని పారాయణం చేసినా కూడా పలాయనం కాదు, అది శాశ్వత పరిష్కారం అవ్వాలి అని చెబుతారు. అందరికీ నమస్కారం. అలా భగవాన్ రమణ మహర్షుల వారు అద్భుతమైన బోధన మనకి సద్గురువుల ద్వారా మనకు అందించారు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ శివానంద గురుభ్యో నమః. భగవాన్ రమణ మహర్షుల వారి పాదాలకి ప్రణమిల్లుతూ భారత్ మాతాకు జై.